నాదన ప్రాణనాద ఓ నాదా, కొడుకులు లేని ఇల్లే ఓ నాదా, అది కోడలది కొట్టమయ్యా ఓ నాదా, మన బిడ్డ తోడనయ్యా ఓ నాదా, నాదా మనకొక్క కొడుకు ఉంటే ఓ నాదా, నాదా మనకెంత మంచిగా ఉండే ఓ నాదా, రేపరే పాడి కల్లా ఓ నాదా, మన మోకాళ్ళు ముందడి గాయి ఓ చేతులు ఎనగగాయి గడాంచెల వాడి మనం కుక్కల పడిపోయి ఉన్ననాడు లంగో దొంగో ఓ కొడుకు ఉండాలి, ఎడ్డిలో గుడ్డిలో ఓ బిడ్డ ఉండాలి. లంగో దొంగో ఓ కొడుకు ఎందుకంటే ఎంత దూరాన ఉన్నా ఆ కొడుకు ఎంత దూరాన ఉన్నా ఏ నౌకరి చేసినా అవ్వయ్య కుక్కిల వంట మతులా ఆ కొడుకు ఏర్పాటైనాడు. మా అవ్వ మా నాయన కుక్కిల పడ్డనని భార్య పిల్లల తీసుకొని అవ్వయ్య దగ్గరికి వచ్చి తల ప్రేమను కురుచుండి తల కింద వేసి లేపి కురుచుండబెట్టి, అవ్వా నీకేమని పిత్తంది నాయనా నీకేమని పిత్తందని కష్టం సుఖం అడిగినోడు కొడుకు, మరుండంతసేపు ఇక్కడ అన్నం పెట్టి అరుచుకున్నోడు కొడుకు, సచ్చిన్నాడు ధర్మంగా దానం వేసుకున్నాడోడు కొడుకయ్యా. ఇయ్య గట్ల కొడుకు నానా, ఇయ్య గట్ల కొడుకు నానా, మనకు కొడుకులన్నా లేరు, ఇయ్య మనకొక్క బిడ్డ, మన బిడ్డ దైవాది నాదో, మనకొక్క బిడ్డ దైవవతి, మన బిడ్డ తోడ మనకు కొడుకులు లేరయ్యా. అన్నలు లేని చెల్లెళ్ళ బతుకు వట్టి కట్టె సన్నం నాదా, చెల్లెళ్ళు లేని అన్నల బతుకు చేతి కట్టె సన్నం అంటారయ్యా. ఓ నాదో, మన గోబిడ్డ దైవం అది. బిడ్డను కూడా రేపు పెళ్లి చేసినాడు మన మోకాళ్ళు ముందడికాయి మగు చేతులు వెనకకాయి మన ప్రాణం పోయినాడు. మన సావు మాత్రావు అత్తగారింటి కాడ ఉన్న బిడ్డకి ఏర్పాటైనాడు. బిడ్డ అత్తగారింటి కాడ ఈ ఆడపిల్లలు ఉంటే మా అమ్మ మా నాయన ప్రాణం పోయిందని చేతుల పది రూపాయలు లేకున్నా దెబ్బ దెబ్బ పక్కింటి గురికి పక్కింటి అవ్వరు, అవ్వా మా అవ్వయ్య కాలం ఎదురులేడు, నా చేతుల పది రూపాయలు లేవు, రేపు కూలి కైకిలు వేసి నీ అప్పు తెరుపుకుంటాడు వంద రూపాయల పడుకోరు బిడ్డ. ఎడబోతివి అవ్వా, ఎడబోతివి నాన్న అని తలుపుతారా వరక బిడ్డ ఏడవాడాలెల్లా, బిడ్డ ఏడుచుకుంటా బిడ్డు నాద ఆడపిల్లలు వచ్చి ఇక మన మీద వాడి అవ్వరావే అవ్వ, నాన్నరారా నానా, నీ బిడ్డ నచ్చిన అవ్వ, నీ బిడ్డ నచ్చింది అవ్వ, లేచి కూర్చుండి నాతోటి మాట్లాడదావా అవ్వ. ఓ నాయనా, నీ బిడ్డ నచ్చిన బాబు మీ ప్రాణమే అయిందా? నన్ను అవ్వలేని బిడ్డని చేసిర్రు, అయ్యలేని బిడ్డని చేసిర్రు. ఓ అమ్మా, గీ పండుగకి చీర కొన్నావు, గా పండుగ గాజులు కొన్నావు, గీ సొమ్ము కొన్నావని ఒక్కొక్క మాట అయినా బిడ్డలు అల్లిద్దుకుంటా, అయ్యో అల్లిద్దుకుంటా నా ఆడపిల్లలు ఏడితే ఈ ఆడపిల్లల కన్నీళ్ళు మన ఎద మీద పడితే నాద దక్షిణ మన జీవి నాద స్వర్గవంతు నాదా నాదా బాకి రాదో మనం చనిపోయినాడు మన ఎద వీరవాడి ఒక్కొక్క మాట అల్లించుకుంటే ఎడవడానికి మనకు బిడ్డున్నది దైవావతి దేవి. కానీ తలకు రాయి పెట్టేందుకు మన కొడుకు లేడయ్యా. మన బిడ్డ తోడా మన కొడుకులు కావాలి, కొడుకులు కావాలయ్యా, ఓనా కొడుకులు కావాలయ్యా ఓనా. తల్లి భర్త ప్రాణాలు కానా వలాలా ఓనావా, మనకు కొడుకులు కావన్నయ్యా. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. ఒక్క తల్లి కడుపులా ఇత్తనేమో భగవంతుడు ఆడపిల్లలనే ఇత్తడు, ఇత్తనేమో తల్లిదండ్రి కడుపుల కొడుకులనే ఇత్తడు. నాదా అన్న జనలకు వచ్చింది రాకిట్ల పండుగ నాడు మన బిడ్డ దైవావతి దేవి అచ్చిపోయే అక్క ఎల్లలను చూసి నాకు అన్నో తమ్ముడో ఉంటే నా తమ్ముడి చేతికి రాకీడి కట్టపోదునా, నాకు అన్నుంటే.
నా అన్న చేతికి రాకీడి కట్టపోదునాని మన బిడ్డ కన్నీళ్ళు తీస్తున్నదయ్యా. నాదా
బామా
అయ్యో నాదరమే నాదా ఓ నాదా, మనకు బిడ్డ ఉన్నదయ్యా ఓ నాదా, కొడుకులు కావాలయ్యా ఓ నాదా, తల్లి భర్త ప్రాణాలు కాడా అవ్వలారా, భార్య ఒరిగినది హైమవతి, వల్ల వల్ల హైమవతి ఓ దేవుడా.
అరే ఓ బామా అది నేను ఒక మాట ఎందుకు చిన్నవేనవంటే బామా గిదగిద ఊరికొచ్చిన బాధ నీలోడు నీ కడుపులున్న సొదంత ఎల్లబోతానవా బామా. అయ్యయ్యో ఓ బామా ఓ బామా హైమవతి, అరే అయ్యయ్యో ఓ బామా ఓ బామా హైమవతి, నువ్వు ఒక ఒక్క మాట అంటే నా గుండెలు కూలిపోయేనా, గుండెలు కూలిపోయేనా, దేవుడు పోయేనా. ఏ జన్మ మందునా ఏ పాపం చేసినమో ఈ జన్మ లోపట కొడుకుల భాగ్యం లేపాయేనే. ఓ బామాయమవతి పూర్వజన్మ సుకృతం కావాల పుణ్యము కొద్ది పురుషుడు అన్నారు, దానము కొద్ది పిల్లలు అన్నరే బామ, అదృష్టం కొద్ది ఆడపిల్లకు అన్నదమ్ములు బాగుండాలన్నారు అమ్మా. ఓ బామాయమవతి ఇవాళ కొడుకులో కొడుకులు అంటే బామా పూర్వజన్మ సుకృతం కావాలి పుణ్యము కొద్ది పురుషుడు అన్నారు, బామా కొడుకులు కావాలి కొడుకులు కావాలి నా కాళ్ళ మీద పడి ఏడుతున్నావమ్మా. ఒకరింటి కాడ పుట్టి బామ ఒకరింటి కాడ పెరిగి పెళ్లి అనే రెండు అక్షరాల అనుబంధం కోసం నీ ఇంటి పేరు మార్చుకొని నా ఇంటికి వచ్చి బాబో నా వంశగోత్రం కోసం ఇంత ప్రాధేయపడతానవా బామా. బామా బామ హైమవతి దేవి, ఇవాళ కొడుకులో కొడుకులు అంటే బామా పాపం చేస్తే ఫలం కలగదమ్మా, భగవంతుడు మెచ్చాలి పలగోడి కట్టాలి అన్నారు. బామా ఇవాళ మనమేమన్నా పుట్టుకొట్టు వల్ల అనుకుంటాను అనే మన గర్భాన కలిగింది లేక లేక సుకుమారి మనకొక బిడ్డ దైవవతి. ఆ బిడ్డ పెరిగి పెద్దదైనాడు ఏ పేదింటి కొడుకునన్నా తీసుకొచ్చి మన బిడ్డకు పెళ్లి ఎత్తే కన్న తల్లిదండ్రి లెక్క మన అల్లుడు మనల్ని చూసుకుంటాడు, మన బిడ్డ మనల్ని చూసుకుంటదమ్మా.
ఓ నాద ఓ నాదా పుణ్యవాది పురుషుడా, పూసల్లదారమా, తలపైన కొడగా మెడలోన బతుకమనా మేలు బంగారమా.
ఒక్క మాట అన్నవయ్యా ఓ నాదా, ఒక్క మాట అన్నావు నాద, మనకు అటువంటి కోప కొడుకు కావాలో నాదా అంటే బామా గీ వయసుకు మనకు కొడుకులు పుట్టరు, బామా గీ వయసుకు మనకు ఆ కొడుకు కావాలంటే చెట్టు మీద పండారు తెంపక చోళ్ళ పెట్టన్నా, అంగట్ల సరికాయ పడికి ఐదు పెట్టి కాడ పది రూపాయలు పెట్టి కొరక చోళ్ళ పెట్టన్నా అన్నవయ్యా. నాదా అన్నిటికన్నా సమాధానం చెప్తాను, మరి మన కొడుకు ఎట్లా కావాలయ్యా అంటే మనకు ఒక బిడ్డ దైవావతి ఉన్నది, దైవవతి పెళ్లి చేస్తున్నాడు, మనకల్లుడు అత్తడమ్మా. ఆ అటువంటి గాళ్ళుండే కొడుకోల చూసుకున్నాము, మన బిడ్డనే పది మంది బిడ్డలలో చూసుకున్నాము, కొడుకుల మీద కోరికలు పెట్టుకోకన్నావు. మన బిడ్డ గంజు అయ్యన్నాడు, మన అటువంటి అల్లుడు వరుసుకోనున్నాడు. పట్నం మీది ప్రజలే కొడుకులు, ఈ పట్నం మీది ప్రజలే బిడ్డలన్నవయ్యా. ప్రజల కొడుకులు ఎట్లయితారు, ప్రజల బిడ్డలు ఎట్లయితారు? తర్రైన బుర్రైనా తన సేన వండాలే, గుడ్డైన గూనైన తనగడపు తనకు వండాలే. అక్క కొడుకులు ఒక్కరిగా రారు, చెల్లె బిడ్డలు చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కళ్ళ మీద పడ్డ మైల కావాలంటారయ్యా. అది కాకుండా ఇంతమంది లోన పర్ర ఇంటి పిల్లే పిల్లగాడు గాని కొంచెమంత నల్లగా పుట్టినట్టే ఉంటే మనమే వంటమవ్వా, చూసిన వారుల్లో ఓ సులోచనవ్వ, ఎందుకన్నట్టే సవరికా కన్నా కొంచెం కర్ర ఉన్నది గాని ఇగో ఇది అంతకంటే కర్యగా పాడు పడ్డదో మన పేరు పెట్టినట్టయితే మాకు కర్యగా పుట్టిందని వాళ్ళు వారేసుకుంటారా, ఎర్రగా పుట్టిందని మనము దాచుకుంటావా రాదా? అక్క కొడుకులు అక్కడికి రారు, తెల్ల బిడ్డలు చేతికి రారు. అరవై ఏళ్ళకి వచ్చు డెబ్బై ఏళ్లకు తచ్చున్నాము. భగవంతుని భజనలు చేసి మనము కొడుకు బలము ఎత్తుకున్నావే. దేవతల పూజలకు మనం వెళ్ళి పోదమయ్యా, దేవుళ్ళ పూజలకు మనం వెళ్ళి పోదమయ్యా. కట్టవయ్యా కంచుబళ్ళు, కట్టవయ్యా నాగబళ్ళు, కట్టవయ్యా మైబళ్ళు, కట్టవయ్యా కాడి బళ్ళు, ఈ దున్నపోతుల బంధు కట్టు అయ్యో అది కట్టుకోని మనము పూజలకు బల్లల్లా అయ్యయ్యో రా.
అరే భార్య మాట భర్త వినాలి, భర్త మాట భార్య వినాలి అన్నారు. గతి లేని సంసారం చేస్తే కానీ తుదిగలమైన సంసారం చేయరాదన్నారు. గతి లేని సంసారం అంటే ఇంట్లో ఇద్దరు లేకున్నా చేతులు కొత్తలు లేకున్నా భార్య మాట భర్త విని భర్త మాట భార్య వింటే సంసారం అనేది చక్కగా సాగుతుంది. అదే భర్త మాట భార్య వినక భార్య మాట భర్త వినకపోతే పాలలాంటి సంసారమైన ప్రజల పాలు కాక తప్పదన్నారమ్మా. అలా ధర్మకోట వేదికైనా అలా ధర్మకోట వేదికైనా రాజురానే వచ్చిన అమ్మా ధర్మకోట వేదికైనా. అరే ఏడేడు నాగవల్లు ఏడేడు మూడేడు నాగవల్లి కదరా. ఓ హరి రామ అయోధ్య రామ. బండల్లా కలిగిన రామన్న లక్కదోరాయ బండి వారికి తెలిపినా. ఓ హరి రామ అయోధ్య. ఈ ఎదురాన భార్య ఎదురున తన భార్య కొరకు ఎదురు చూస్తా ఉన్నాడమ్మా.
ఓ తల్లి అమ్మ ఏడేడు మేడల్లా ఏడు మేడల్లా తల్లి నీలుగుంటూ ఎక్కేనా నీళ్ళు వాడేనా పప్పుగుండు ఎక్కేనా పైసలుగా వాడేనా తడివేడి సానాలే సానములు వేసినా తడవస్త్రం విడిసింది మాయమ్మ. అమ్మ తడవస్త్రం విడిసినా పొడి వస్త్రము కట్టినా. ఇద్దరు మధ్యలో అటువంటి మాకు రోడ్డు పడ్డది అవ్వలారా. పడవస్త్రం విడిసి పొడవస్త్రం కట్టి కూసుమ్మ రేఖలు గుత్తంగా మాందాల పట్టు సీరే మడల మిరియ కట్టుకొని అయ్యో హల్లల్లో పుల్లల్లే అబప్పు సబురాలు కొప్పుల మల్లె గుప్పించి పెట్టినది భర్త వేడి కట్టాలి మాయమ్మ. అమ్మ భర్తున్న వేడికి బాలరానే వచ్చేనా.
ఓరి వారి, మేమేమంటే మీరేమంటారా?
ఓ అయ్యా మేము కూడా అలా వదిలే గులే గులై. ఓ అయ్యా మీకేమైతే తెల్లవాళ్ళు పడుతున్నట్టు ఎప్పటికి ఇట్లా ఇట్లా అనుకుంటాను.
బీడి ఆ బీడి ఆ
ఆగురి నీ పాడైపోను. ఇలా నువ్వు సైడ్ ఉన్నవే.
నువ్వు స్టైల్గా తయారైన ఏం చెయ్యాలా?
ఏంటిది? అయ్యో ఈ ఫోన్ ఎవరికి లేదా? ఫోన్ మరి ఈ ఫోన్ ఎవరికి లేదా?
పోయి పోయి మాట్లాడుకున్నారు.
ఏ ఓ ఆగరా, ఏ ఆగరా.
నాది నీకా
ఏంటిది ఏమంటున్నావు?
కొత్తగా తయారైన ఓంటానా?
కొత్తగా తయారయ్యినావు. ఏంటిది న్యూ స్టైలా? న్యూ స్టైల్ అంటే మంచిగా అంటే కొత్తగా అంటే అందంగా అంటే
మంచిగా, కొత్తగా, అందంగా ఇస్త్రీ పట్టే బట్ట ఎట్లుంటుందో గట్ల తయారైన
ఓహో మాసాలు తీ నల్లమక పోడా. న్యూ స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా నడు, కొత్తగా నడు, మంచిగా నడు, ఇవన్నీ ఉంటాయా? ఊరికే సప్పుడైకి వాళ్ళ స్టైల్ గా తయారైనవే అంటే ఒడిసిపోయే లెక్క. దేవయ్య దేవయ్య అంటే ఏ దేవయ్య రోజు కట్టుకున్న సిరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మొక్కల కాడికి ముడత పట్టుకచ్చే. మా అమ్మగారింటి వినయ చేసిరా, మా అక్కేలాంటి వినయ చేసిరా, కిరణం షాపింగ్ చేసిన ఇదే సిరా. మహిళా సంఘం గ్రూపులో లీడర్ అయితే మహిళా సంఘం గ్రూప్ తీసుకొని బ్యాంక్ కాడికి విన ఇదే సీరే ఉండే వరకు మంది నా సంస్థలు పేర్లు పెట్టబట్టే. ఏపీ పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా?
చెడర్లు వేసిపోతాను, చెడర్లు వేసిపోతాను.
ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా? నీ మొగడి నుండి తీసుకొని ఎక్కడి సిటీకి వెళ్ళనే వెళ్ళడా? ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా? ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పాడబడ మందిని చూడబోతున్నాం ఆ చక్కదనా, ఇంట్లో మొగురు పాడుకోని చూడబోతున్నాం ఈ చక్కదనా
మొగన్ని వాడు కావంటావే.
అని నేను బాగా ఆలోచించి ఏంటిది
ఏ మొగన్ని వాడు కావంటావే. పెళ్లి చేసుకున్నప్పుడు ఎంత భయం కొద్ది ఉంటావో సచ్చి కాట్ల పడదాకా అదే భయం ఉండాలా? మొగడంటే కదర్లు ఏ గుర్తుపడదు. కుంకుమ అంటే కుంకుమ నిజం.
మీరన్నా చెప్పు రాజా కొంచెం మాకు దోస్తలేరే.
ఇగో లొల్లి పెట్టకురు ఒక్కసారి రెండు సార్లు.
ఇక మాట్లాడింది మేము ఊరుకుంటే కొంచెం మాట్లాడుకున్నా కనుక మొదలు పెడతాం.
ఏ కాయలు వారొస్తుంది. పొద్దు ఊకిందంటే మోగోళ్ళు నొల్లల మంది ఉత్సవాటి పోతే అధగతమైతే వీళ్ళ నొల్లలు ఉత్స. పొద్దు ఊకింద పొద్దు ఊకుడు భయం, చీకటి అవుడు భయం.
ఓ ఎన్ని తీగ చెప్తారు, ఎన్ని తీగ
మా నొక్కలే మంచిది
ఓ నా మొగలైతే ఆగనే ఆగుతలేడాగో.
లేడీ.
ఎక్కడున్నాడు?
అగో నా మొగడు పోశాలు పోశాలు, నా మొగడు పోశాలు.
రమ్మను.
అరేప్ప, నీకు ఇంకా లేస్తారా? రెండు గంటలు కూస్తారా? తెస్తావు.
అయితే చేసుకున్న మన గట్టిన ఆయన మాటలు అంటే అంటావు. అయితే పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకుండా ఆడోళ్లకు.
చచ్చి కాట్ల పడదాకా అదే భయం ఉండాలా?
ఏం మా లేడీస్ ఇప్పుడంత సీన్ లేదండి. ఆడళ్ళకు పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండే. పాత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు కొట్టిన వడ్డం తిట్టిన వడ్డం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. మీరు కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్క మాట అన్నదంటే దాని ఆధార్ కార్డు షైన్ బ్యాగులు వారేసుకుని పోయి బస్సులు కూస్తున్నట్టయితే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవుడు లేడు. మీదేమో నడవకుండా అయింది. ఆగో మీరు ఏమన్నా అంటే పొద్దు ఊకిందంటే గట్టినే గట్టినే మాట్లాడతారు, గట్టినే గడ గడబెడ గడబెడ చేస్తారు. అవగాహన ఉంటారు, ఎరితే ఏదో ఒక్కసారి
కాదే మీరు ఆధార్ కార్డు పట్టుకొని పోయి బస్సులో ఊకుంటే మేము ఊకుంటామే, మేము సుద్ధా వచ్చి బస్సుల్లో కూర్చుంటాం.
మేము ఇంటర్ కూడా ఎక్కించుకోడు.
మొగళ్ళ మొగళ్ళు మిండలు ఉంటారే, మొగళ్ళ మిండలు ఉంటారే
ఏంటిది
సీజన్ సీజన్
అంతే అంటావా? అడుగు పోయి ఎక్కడ చెప్తారు. ఇక్కడ ఆగో పరకలాట వెళ్ళినట్టు అడుగు చెప్తారు. నాదా ఎందుకు అంటే భగవంతుడు పూజలు చేసి మన బిడ్డ దైవవతి తోట కొడుకు ఫలము తెచ్చుకున్నాం. నాదా పూజలకెళ్ళి పోదామని భార్య వరదలైన ఆ ఇళ్ళల్లో ఉన్నదనము బండ్లల్లో పోసి బండికి బారెట్ల కట్టి ఇళ్ళ నీరుసులు ఇలుపై గొలుసులు సాగుతున్నాయి బగులు బంతులు లేవో వాళ్ళు ఇద్దరాలు మొదలు.
గది గది
భగవంతుని.
పూజలకు భార్య భర్తలు బయలుదేరే ముందు నానా మన ఇంట్లో దాసి వెంకట లక్ష్మి ఉన్నది, దాన్ని తీసుకొని మన తోడుకు పోదాం. దాసి
ఓ ఏందవ్వా?
దాని నోరు పొరగా మన ఆయుడి కప్ప తెలిసిన తిడుతుంది నోరు. ఏం ఓరుడో ఏం మొత్తుడో బిడ్డ, నువ్వు ఆ కవిరిచిన కర్య పందినట్టు బిడ్డ.
ఎవరు నేనా?
ఆ
కాదమ్మా, దేవుడు అందరిని ఒక్క రకంగా పెడతాడు ఆనమ్మా. నిన్ను పెట్టే తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టే తిరగా నన్ను పెట్టిండు. మరి ఆ దేవుని గుద్దల మన్ను
దేవుని గుండె గుడి ఎత్తలేదు, గుండె ఎత్తలేదు లంజకు.
దేవుని గుళ్ళె దేవుని గుళ్ళె దిక్కువల్ల పోయి
ఆ మరి ఆ దేవుని గుళ్ళ మన్ను అయ్యా ఈ కాలు రెక్కలన్నీ కర్రే పెట్టుకి యొక్క ముఖం ఎర్ర పెట్టద్దా?
ఓ పోయి కాళ్ళరెక్కలు కర్రెగా పెట్టి ముఖం ఎర్రగా పెడితే కోతి మూతి అంటారు కాదా?
ఓ ఓహో, కోతి ముఖం అంటారా అన్నా?
అవును మరదలా.
అవని అన్నాడు వారు మరదలంటాను మంచిగా నుర్రి. ఆమె కంట్ల మంది చోటి పోతే
ఇష్టమొస్తే పిచ్చిలేస్తే సపడేవా పోయి.
నా మొగలాల వేరే పోసాలాగో ఆయన చూడగో ఏమైనా గదే సూపు గదే సూపు చూస్తాడు ఎప్పుడైనా చూస్తాడు చూడు.
సతి పురుషులు సతి సతి పురుషులు ఏకాస్తులాయి బండిలో కొలువు తీరి భగవంతుని పూజలకైనా ఎట్లా పోతున్నారమ్మా? సంబరపడుకుంటా సంతోషపడుకుంటానమ్మా.